హాయ్ అండి, welcome to Amma Bhakti Mandhiram. మనకు నిద్రలో వచ్చే కలలు సాధారణమే అనిపించినా కొన్ని కలలు మన భవిష్యత్తును సూచిస్తాయని స్వప్న శాస్త్రం చెబుతుంది. కొన్ని కలలు వస్తే సంతోషం, సంపద, అదృష్టం కలిసి వస్తాయి. అదే కొన్ని కలలు వచ్చినట్లయితే సమస్యలు, అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే స్వప్న శాస్త్రం ప్రకారం కలలో కొన్ని ప్రత్యేకమైన పక్షులు కనపడితే మాత్రం జీవితంలో అదృష్టం తలుపు తడుతుంది. ఆర్థిక లాభాలు, ఆనందం, శుభవార్తలు తప్పకుండా వస్తాయి. మరి కలలో ఏ పక్షులు కనపడితే శుభ ఫలితాలు పొందవచ్చు? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కలలో గుడ్లగూబ కనపడితే సాధారణంగా గుడ్లగూబ భయపడే పక్షిగా భావిస్తారు. కానీ స్వప్న శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కలలో కనపడటం అత్యంత శుభకరం. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. అందుకే కలలో గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉందని అర్థం. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పులు తీరే అవకాశాలు ఉంటాయి. సంపద పెరుగుతుంది. అదృష్టం రెట్టింపు అవుతుంది. మొత్తానికి గుడ్లగూబ కలలో కనిపిస్తే జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కలలో బ్లూ బర్డ్ కనపడితే, కలలో బ్లూ బర్డ్ కనిపించడం కూడా ఎంతో శుభకరం. ఇది శివుని అనుగ్రహానికి సంకేతంగా భావిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. భవిష్యత్తులో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. బ్లూ బర్డ్ కలలో కనపడితే ఆనందం మీ జీవితంలో స్థిరపడబోతుందని అర్థం. కలలో నెమలి కనపడితే, నెమలి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రియమైన పక్షి. కలలో నెమలి కనపడితే కృష్ణుని కృప మీపై ఉందని స్వప్నశాస్త్రం చెబుతుంది. కెరియర్లో వేగంగా ఎదుగుతారు. అనుకున్న లక్ష్యాలు చేరుకుంటారు. జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. అదృష్టం మీ వెంటే నడుస్తుంది. ప్రత్యేకంగా ఉద్యోగం, వ్యాపారం, చదువులో ఉన్నవారికి ఈ కల చాలా శుభకరం. కలలో చిలుక కనపడితే, చిలుకలు ఆనందం, ప్రేమ, విజ్ఞానానికి ప్రతీక. కలలో చిలుకలు కనపడితే కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. శుభవార్తలు వింటారు. ఇంట్లో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. మొత్తానికి చిలుకలు కలలో అన్ని విధాలుగా శుభ ఫలితాలు ఇస్తాయి. కలలో హంసలు కనపడితే, కలలో తెల్లటి హంసలు చూడటం చాలా అరుదైన కానీ అద్భుతమైన శుభసూచకం. ఇంట్లో పెళ్లి లేదా శుభకార్యాల సూచన, అనుకోని ఆర్థిక లాభాలు, మంచి పేరు, గౌరవం, జీవితంలో స్థిరత్వం. జంట హంసలు కానీ ఒంటరి హంస కానీ కలలో కనపడితే శుభ ఫలితాలే లభిస్తాయి.
ఇలా SwapnaShastra ప్రకారం మనకు వచ్చే ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. కలలో ఈ పక్షులు కనపడితే మాత్రం అదృష్టం, సంపద, ఆనందం, సమస్యల నుంచి విముక్తి అన్నీ కలిసి వస్తాయని నమ్మకం. మీకు ఇలాంటి కలలు ఎప్పుడైనా వచ్చాయా? కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా ఆధ్యాత్మిక విషయాల కోసం మళ్ళీ కలుద్దాం. Thank you.